సేమియాలు అయితే అయిపోయింది, రెడీ అయిపోయినాయి, ఉడికినాయి. జీలకర్ర, పసుపు, ఇంకా ఇక మళ్ళీ ఎక్కువైనా కూడా బండే పడతాయి మొత్తం. గ్యాస్ ఆన్ చేసి ఈ యొక్క స్పీకర్ అయితే ఊడబీకిన, ఊడబీకి అయితే ఇది పక్కకు పెట్టి ఇక పాల గిన్నె పెడదాం దీని మీద. హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు వచ్చేసి అయితే మనం మన బండిలో అయితే వంట సామాన్ అయితే పెడుతున్నాం, అన్ని ఫిల్అప్ చేసి అయితే పెట్టుకున్నాం. మళ్ళీ వచ్చేసి మన బండిగా మనం ట్రిప్ స్టార్ట్ చేస్తున్నాం అని చెప్పి బండి అయితే నీట్గా గడిగేసిన, ఎక్కడన్నా ఇంకా దుమ్ము గిమ్ము ఏదైనా ఉన్నది మొత్తం పోయి ఎయిర్ గియర్ అన్నీ కొట్టించుకొని వచ్చేసిన. ఏది ఓన్లీ ఒక గ్యాస్ ఉంది, ఇంకా సామాన్లు ఏం చదవలేదు, మొత్తం ఖాళీగా ఉన్నది. ఇప్పుడైతే అన్నీ సెట్ చేయాలన్నట్టు ఇది కూడా ఖాళీగా ఉంది. ఇప్పుడు ఇవన్నీ సెట్ చేసిన తర్వాత ఇక్కడ మన బెడ్ అయితే పెట్టేద్దాం. ఇప్పుడైతే మన సామాను అన్నీ అయితే లోపలైతే పెట్టేస్తున్నాం. ఒకటి వచ్చేసి పప్పు, కందిపప్పు, కారం, చక్కెర, చాపత గీపత అన్నీ అయితే రెడీ చేసి పడేసినాం. అన్నీ అయితే ఇందులో పెట్టేద్దాం. ఎక్కడెక్కడ సెట్ అయితే అనేది ఎక్కడ సెట్ అయ్యి అక్కడనే పెడదాం. ఇది వచ్చేసి అయితే గ్యాస్ మనకు రెగ్యులేటర్, గ్యాస్ రెగ్యులేటరు. ఇప్పుడు ఉన్న గ్యాస్కి ఏమైందంటే ఆ గ్యాస్ మొద్దుకే ఫిట్ అయింది అన్నట్టు రెగ్యులేటరు. అది తీయడానికి ఉండదు ఇక, అదే ఆన్ చేసుకోవాలి, దానికే ఫిక్స్డ్ ఉంటుంది. ఇది వేరేది ఏంటంటే ఇది తీసుకోవచ్చు పెట్టుకోవచ్చు, కానీ అది ఆ గ్యాస్ మొద్దుకు అనేది అది ఉంటేనే నడుస్తుంది అన్నట్టు. ఇది పెడితే నడవదు. ఇదైతే మనం అయితే ముందట వేసేద్దాం. ప్రజెంట్ ఇప్పుడైతే కందిపప్పు, కారం ఇవైతే సెట్ చేద్దాం. ఇక్కడ వీటి మీద పేర్లు అవసరం లేదు మనకు, నీట్గా ఏమంటే చూడగానే కనపడుతూనే ఉంటాయి, అంత పెద్ద అవసరం లేదు. కారం ఈ అటు ఇటు ఊగకుండా మధ్యలో ఏదైనా ఒక థర్మాకోల్, అదో థర్మాకోల్ షీట్ కానీ లేకపోతే అట్ట ఏదైనా ఫిక్స్గా అంటే ఎత్తేసినా కూడా ఏం కాకుండా కొద్దిగా అంత అట్నే కరెక్ట్ ఫిక్స్ అయ్యేటట్టు చేద్దాం. ఇవైతే గిన్నెలు, తర్వాత ఇవి మనకు మిగిలిన అన్నం అదో ఇదో వేసుకోవడానికి చక్కెర. ఇంకొచ్చేసి అయితే ఇలా మనది ఉంటాయి కదా ఉప్పు గింజలు అవి ఉంటాయి కదా మన జీలకర్ర, పసుపు, ఇంకా మిరపకాయలు, ఈ ఇలాచీలు, ఇవన్నీ అయితే ఇందులో ఉన్నాయి. ఇవి కూడా ఇందులో పెట్టేసి, ఇది కూడా ఎందుకంటే బాగా గలగల గల అంటే ఇది కూడా ఫిక్స్ అయ్యేటట్టు చూద్దాం. అన్నీ ఎటు కదలకుండా మధ్యలో ఎక్కడ ట్రేలు అక్కడనే ఉండేటట్టు అవి థర్మాకోల్ షీట్స్ పెడితేనే కరెక్ట్ ఉంటాయి. ఇంకొచ్చేసి అయితే వాటర్ జగ్గు, గ్లాసెస్, చాయ్ చేసుకున్నప్పుడు చాయ్, ఇంకా జాల, మనం అన్నం వండుకున్నప్పుడు గంటె, ఇంకా లైటరు వచ్చేసి అయితే లైటర్ ఇందులో పెడదాం. ఇక్కడ ఉన్నది కదా లైటర్, ఇందులో పెడితే కథ ఇంకా సెట్ అయిపోద్ది. ఈ లైటర్ ఎప్పుడు ఇల్లనే. ఈ లైటర్ వచ్చేసి మనకు వారంటీ కూడా ఇచ్చారు మనకు, <laughs> ఇది 1 ఇయర్ వారంటీ అన్నారు. ఈరోజు అయితే మనం ఫస్ట్ మనం అయితే స్టవ్ అయితే ఈరోజు ఆన్ చేయబోతున్నాం. ఇవన్నీ పెట్టిన తర్వాత ఆ స్టవ్ అయితే ఆన్ చేసేద్దాం. ఇది కూడా ఇవి వచ్చేసి ముందు మనకు గ్యాస్ ఉంది కదా, గ్యాస్ ట్రే డ్రాల అల్లనైతే పెడదాం. దీనికంటే ముందున్న డ్రాల ఇలా మనకు ఇవన్నీ పట్టవు ఈ గిన్నెలు అనేటివి అయితే. నాకు తెలిసి ఒకటేమో పడుతుంది అనుకుంటా. ఇది వచ్చేసి అన్నం వండుకోవడానికి ఇక్కడ ఇది పడుతుంది, కానీ ఇది ఒక్కటి వెనక తీసుకుపోతే కథం అనుకుంటా. చూద్దాం ఎట్లుంటుంది అనేది.
ఇందులో సెట్ అవుతుంది ఇది. ఇంకా నాకు తెలిసి ఇది కూడా ఇక్కడ సెట్ అవుతుంది అనుకుంటా. ఇది మనకు ఛాయ్ చేసుకోవడానికి ఇట్లా ఇది ఒక్కటే పడతలేదు అంతే, మనకు కూర వండుకునే గిన్నె ఒకటి పడతలేదు. ఇంకా మనకు మనం అట్లనే మనం గ్లాసులు ఏదన్నా ఛాయ్ అదో ఏదో ఇంకో పెద్ద చిన్న గ్లాసులు కాకుండా పెద్ద దాంట్లో పోసుకోవాలనుకున్నా కూడా ఏమైనా జ్యూసులు ఇట్లా మనకు స్పూన్స్ ఈ రెండు ఇవన్నీ ఇలా సెట్ అవుతున్నాయి మంచిగా. ఈ గిన్నెలలో పట్టిపోతాయి నాకు తెలిసి, పడతాయి సరిపోతాయి. ఏం లేదు, ఈ పెద్ద గ్లాసులు ఉన్నాయి కదా, పెద్ద గ్లాసులు కూడా ఇలా ఇలా పెట్టేస్తే కథం ఇలా సెట్ అయిపోతున్నాయి. స్పూన్స్, జాల, గంటలు అన్నీ ఇలా మంచిగా సెట్ అవుతున్నాయి, మంచిగా ఉంది. ఇలా ఇవి కూడా ఇక్కడ పెట్టుకుంటే కథం. ఇది ఒకటి, ఇది ఇలా పట్టదు, ఇది అది రెండు ముందు పెట్టేద్దాం. ముందు ఇక్కడ చూద్దాం వారి ప్లేసులు. నాకు తెలిసి వాటర్ can కూడా ఇక్కడ పట్టేది మనం తీసుకోవాలి. ఇంతవరకు ఇంకా వాటర్ can ఇట్లా నేను తీసుకోలేదు. వాటర్ can తీసుకొని ఇలా సెట్ అయ్యే దగ్గర పోయి ఆడ చూసుకుంటూ తీసుకుందాం. ఎందుకంటే మళ్ళీ లేనిపోని గోల, మళ్ళీ మనం ముందు తీసుకుంటే కొద్దిగా పెద్దగైనా చిన్నగైనా ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఇట్లా పెట్టాల్సిందే. మిగతా ఏమైనా ఉంటే మాత్రం ఇక్కడ పెట్టేసుకుందాం. ఈ ప్రజెంట్ ఓన్లీ మిగతా ఇంకేమన్నా కూడా మనకు వెనకాల సరిపోని కూడా ముందు అయితే పెట్టేద్దాం. ఇవి అయితే ఇక్కడ పెట్టేసినాం. ఇంకా ఈ యొక్క ఖాళీ అయితే ఇది ఒకటి ఉన్నది. మనం అల్లం, ఇది ఉప్పు, ఈ అల్లం అయితే అల్లం, కారం, ఈ చక్కెర ఇదంతా ఇప్పుడు ఈ కందిపప్పు కూడా మనం చిలకడ మనం పండించినవి, కారం మన చేనులో మిరపకాయలు మనం సొంతంగా తీసుకొని మనం పట్టించింది. మళ్ళీ బయటికి పోతే ఏమైందంటే డూప్లికేట్ గీప్లికేట్ అవన్నీ అమ్ముతూ ఉంటారు. అవి తీసుకున్నా కూడా మన ఒంటికి మంచిది కాదు. అందుకే అని చెప్పి ఇంట్లోనే మంచిగా ఉన్నాయని చెప్పి మంచిగా అయితే పోసుకొని పోతున్నాం. కారం, పసుపు అయితే ఈ గిన్నెలలో ఉంది. ఓకే, మనకు చక్కెర, ఉప్పు, ఇంకా అల్లం, మనకి ఇంకో చాపత్త ఒకటి మిగిలిపోయింది, చాపత్త కూడా ఉంది. మనం చాపత్త కూడా ఈడ పెట్టేస్తే ఓకే సెట్ అయిపోయింది. ఇది వెనకాల పెడదాం తర్వాత అటు సైడు. ఇంకా మనకు వెజిటేబుల్స్ ఇట్లా కట్ చేసుకోవడానికి చాకు, మనకు చెక్క మీద కట్ చేసుకుంటే బాగుంటుంది. మనం ఓకే మనం ప్లేట్లలో వేసుకొని కట్ చేస్తా అంటే ఏమవుతుందంటే ఊరికే స్టీల్ది టైట్ అని మొత్తం గీసుకొని గీసుకొని గీతలు పడుతూ ఉంటాయి ప్లేటుకు కూడా. అందుకే చెక్క కూడా మంచి చెక్క కూడా సెట్ చేసి పడేసిన. ఒక్క దాంట్లో మాత్రం ఇది ఒక్క డబ్బా ఖాళీ ఉంది. ఇల్లు ఏదన్నా మనకు ఇంకేమైనా తర్వాత అవసరం వచ్చేది ఉంటే మాత్రం ఇల్లు వేసుకున్నాం. ప్రజెంట్ అయితే ఇల్లు ఏదైనా పోద్దామన్నా కూడా ఏం లేవు, ఖాళీ ఏం లేవు పోయడానికి, అన్నీ ఆల్రెడీ సెట్ అయిపోయినాయి. ఇంకొకటి చింతపండు మనం ఇంకా బయట కొనుక్కోకుండా ఇంట్లోదే, ఇది కూడా మంచిగా మన చెట్టు ఇదే. మన మొత్తం వ్యవసాయం బ్యాక్గ్రౌండ్ కాబట్టి అంతా బాగానే మనకు మంచిగా ఉంది. కాబట్టి ఇంటి దగ్గర నుంచే తీసుకుపోతున్నాం. బయట తీసుకునే మంచిగా ఉండట్లేవు. ఇప్పుడు మొత్తం కల్తీ కల్తీ వ్యవహారం జరుగుతుందని చెప్పి అన్నీ కొద్దిగా ఇంటి దగ్గర నుంచే తీసుకుపోతున్నా. ఏమన్నా ఇంకొక మసాలా గిసాలాలు అనేటివి మాత్రం లేవు. ఒకవేళ కావాలనుకుంటే మాత్రం తీసుకుందాం, లేదనుకుంటే మాత్రం మనకు అవసరం లేదు. ఇదైతే ఖాళీ డబ్బా. మనకేమన్నా అన్నం లేకపోతే కూర ఇట్లా మిగులుతుంది కదా, వేసి బాక్స్ వేసి పెట్టుకుంటే మన బండి పోయేటప్పుడు కదిలినా కూడా ఏమంత కాదన్నట్టు. ఇప్పుడైతే ఫస్ట్ మనం అయితే ఒక ఫస్ట్ స్టవ్ అయితే ఈరోజు అయితే స్టార్ట్ చేద్దాం అనుకున్నాం. ఇంతవరకు అయితే స్టార్ట్ చేయలేదు కదా మన బండిలో, ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దాం. సేమియాలు అయితే చేస్తా. ఎట్లా చేస్తున్నాం ఒకసారి మీరు కూడా చూడండి లాస్ట్ వరకు. ఇప్పుడైతే ఫస్ట్ స్టవ్ అంటించి అయితే మనం అయితే పాలు పొంగించిన అంటారు కదా, పాలు అయితే పొంగిద్దాం. ఇప్పుడు ముందుకెళ్ళి అయితే మనం అదొకటి, ఇంకోటి మనకు అది కూడా ఉంది కదా పెద్ద కడాయి, అది కూడా తీసుకొని ఇది కిందికంటే ఇది లేస్తుంది, అది పైకంటే ఇది లేవదు అన్నట్టు. ఇది ఒకటి తీసుకొని అట్లనే గ్యాస్ కూడా ఆన్ చేసుకుందాం. గ్యాస్ ఆన్ చేసుకోవాలి. ఇక్కడ గ్యాస్ అయితే ఆఫ్లో ఉంది. గ్యాస్ ఆన్ చేసి, గ్యాస్ ఆన్ అయిపోయింది. ఫస్ట్ టైం అయితే మనం స్టవ్ అంటించబోతున్నాం. ఇది ఎందుకంటే మనకు వచ్చేసి ఇది జర ఇలా సేమియాలు అనేటివి వేయించుకుందాం తర్వాత. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ నూనె కూడా మనం నూనె పెట్టలేదు. నూనె అనేది తర్వాత వేరే మంచి ఇలా పెడితే లీక్ అయిద్దాం అని అనుకొని మనమైతే ఈ బాక్స్లో పోస్తున్నాం. చూద్దాం ఎట్లా పోద్దాం ఎలా పోద్దాం అనేది కూడా. అంటుకుంది, మనకు అది కనపడతలేదు కానీ అంటుకుంది అది. ఇప్పుడైతే పాలు పోద్దాం ఫస్ట్. మనకు ఏమవుతుందంటే గాలికి బాగా ఇది మంట స్టవ్ అనేది ఆరిపోయినట్టు చేస్తుంది. ఇది పెడితే జర గాలి ఇట్లా తాకదు, ఇక మంచిగానే ఉంటుంది. అందుకే ఇది పెట్టినాం. జర చాలా ఇబ్బందే ఉన్నది ఈ వేడికి. బాగా గాలి వచ్చినప్పుడు ఇట్లాంటిది పెట్టుకోవాల్సిందే. మళ్ళీ ఫస్ట్ అయితే ఓన్లీ సేమియాలే చేస్తున్నాం మనం. ఇంకా ట్రిప్పు స్టార్ట్ అయినాకనైతే మనం నెక్స్ట్ వంట ఫస్ట్ వంట ఏం చేద్దాం అనేది చూద్దాం. ఇప్పుడైతే పాలు వేడవుతున్నాయి. కొంచెం పాలు అయితే కొద్దిగా ఈడిదానికి వచ్చి పొంగిచ్చేటట్టు చూసుకొని తర్వాత ఏమంటే కడాయి పెట్టి సేమియాలు వేయించుకొని సేమియాలు అయితే వేసేద్దాం. పాలు అయితే కొంచెం పైకి వచ్చినాయి. కొద్దిగా పొంగంగానే ఏమంటే బంద్ చేస్తా, కొద్దిగా తక్కువ చేస్తా. ఎందుకంటే మళ్ళీ అలా పడితే ఏమైందంటే చాలా ఇబ్బంది అవుతుంది. మళ్ళీ మనకు ఇది మొత్తం వుడ్డు తోడసాలన్నా కూడా కొద్దిగా ఇబ్బంది అవుతుంది మనకు. పాలు అయితే పొంగుతున్నాయి, ఆల్రెడీ పొంగినాయి కదా. ఇక మళ్ళీ ఎక్కువైనా కూడా బండే పడతాయి మొత్తం. చాలు ఇప్పటికి. ఇక చక్కెర అయితే వేసేద్దాం. కొద్దిగా చక్కెర వేసి పక్కా పెట్టి సేమియాలు అయితే వేరే వాళ్ళని అయితే వేయించుదాం. ఓకే చాలు. ఇక ఎంతలోపు ఇగో ఇక్కడ ఉన్నాయి కదా ఆల్రెడీ, అటు ఇటు మొత్తం అయితే ఆల్రెడీ పొంగినాయి. ఈ పాలు అయితే ఒక నిమిషం పక్క పెట్టి అవి వేయించుకుందాం. మూత పెట్టి కొంచెం అయితే నూనె పోసుకున్నా, కొంచెం అంతా.
గ్యాస్ కూడా ఎన్ని రోజులు వస్తుందో చూద్దాం. ఈరోజు అయితే స్టార్ట్ చేసినాం కదా, కరెక్ట్ ఎన్ని రోజుల వరకు వస్తుంది అనేది మనకు కూడా మనతో ఏమన్నారంటే 15 రోజుల నుంచి 20 రోజుల వరకు అయితే వస్తుందని అన్నారు. వాళ్ళు చెప్పారు అట్లా. మరి ఇద్దరు వరకు ముగ్గురు వరకు అయితే మరి మనం వాడేదాన్ని బట్టి నడుస్తుంది అనుకుంటా. చూద్దాం ఎన్ని రోజులు వస్తుందో, మనం ఒకసారి వాడి చూద్దాం ఎన్ని రోజులు వస్తుందో, దాన్ని బట్టి ఇక మనం తగ్గియడమా ఏం చేయాలి ఏం కథ అనేది. అయితే ఏం చేసుకున్నాం, ఇంక ఈ పక్క పెట్టి పాల గిన్నె అయితే దీని మీద పెట్టి ఇలా పోస్తే కథం. ఇది కాలుతుంది. ఇది పక్కకు పెట్టి ఇక పాల గిన్నె పెడదాం దీని మీద. ఒక పట్కర తీసుకోవాలి, అది మర్చిపోయాను. యాలకులు కూడా వేసుకుందాం, మనకు యాలకులు ఉన్నాయి కదా, యాలకులు కూడా కొన్ని ఒక రెండు తీసి వేసుకుందాం. ఈ చెక్క తీసి మూడైతే వేద్దాం, నాలుగు వేద్దాం. మళ్ళీ ఈ మూత పెట్టుకొని ఎట్టుందో అట్లా పెట్టేద్దాం. మనకి చెక్క ఉండడం మనకు కూరగాయలు కోసుకోవడానికైనా మనకి ఇట్లాంటి వాటికి యూజ్ అవుతుంది మంచిగా. అదే ఇంకా ప్లాస్టిక్ కూడా దొరుకుతాయి అన్నారు, కానీ ప్లాస్టిక్ వేసుకుంటే ఏమో అంటే మొత్తం కట్ చేసినప్పుడల్లా ప్లాస్టిక్ అలా పడేది. ఇంకా ఇక సేమియాలు కూడా వేసేద్దాం. మసిలింది కదా పాలు అయితే పాలు మసిలినాయి. సేమియాలన్నీ లేసేసుకున్నాం. ఇక దీన్ని కలుపుకోవాలి. ఒకటి ముద్ద ముద్ద అయిపోయింది అసలు కలపలేదు కాబట్టి. ఫస్ట్ టైం అయితే మనం అయితే ఈ వంట అయితే వండుతున్నాం, సేమియాలు చేస్తున్నాం ఫస్ట్ ఫస్ట్. ఇంకా రేపటి నుంచి ఇక మనం ట్రిప్కి స్టార్ట్ అయినాక ఏమేమి వండుతాం ఏందనేది ఇక మనం ఇక జర్నీలో ఏది దొరుకుతాయో అవి తీసుకొని మనం అయితే స్టార్ట్ చేద్దాం. ముందు రైస్ బ్యాగ్ కూడా పెట్టుకుంటున్నాం, మన సొంత ఫామ్లో పండిందే. ఇంకా కూరగాయలు అవి ఇవి మాత్రం ఇంకా పోతుంటే ఇక రన్నింగ్లో కొనుక్కోవాల్సిందే మనం. సేమియాలు అయితే అయిపోయింది, రెడీ అయిపోయినాయి, ఉడికినాయి. బంద్ చేసుకున్నాం గ్యాస్ కూడా. ఇక ఒకసారి గ్లాస్లో పోసుకుంటా, పొగలు వెళ్తానే గ్లాస్లో పోసుకొని టేస్ట్ ఎట్టుందో చూద్దాం. చక్కెర మంచిగా వేసిన, సుర్రగాల నా శరీరం మీద నాయన. టేస్ట్ చూద్దాం కొద్దిగా అంతా. మీ సపోర్ట్ ఉంటే ఇట్లాంటి వంటలు మస్తు చేయొచ్చు మనం. మీ ఇండియా తిరుక్కుంటాం మొత్తం.
బాగుంది, కాకపోతే కొద్దిగా చక్కెర తక్కువైంది, చక్కెర కొద్దిగా తక్కువ వేసిన. 1st వంట అయితే కంప్లీట్ చేసేసినాం, ఇవన్నీ సెట్ చేసుకున్నాం. ఇంకొక రైస్ బ్యాగ్ ఒకటి పెట్టుకునేది ఒకటి ఉంది, రైస్ బ్యాగ్ ఒకటి, ఆ బెడ్ మొత్తం సెట్ చేసి ఒక బెడ్షీట్స్ ఒక రెండు పెట్టుకున్నాం అంటే మనం వండుకోవడానికి తినడానికి ఎట్లాంటి లోటు లేదు. మనకు లైట్లు ఉన్నాయి, అన్నీ ఓకే అయిపోయింది, సెట్ అయిపోయింది. ఈ ఒక్క స్పీకర్ ఉంది కదా, ఈ ఒక్క స్పీకర్ అయితే ఊడబీకిన, ఊడబీకి అయితే రేపు పార్సల్ మనం స్టార్ట్ అయ్యేటప్పుడు పార్సల్ ఇచ్చేస్తే కదా, ఎందుకంటే అది మనకు వారంటీ ఉంది కదా, వారంటీ ఇస్తారు. మళ్ళీ మనం తీసుకోవాలంటే నాకు తెలిసి అది ఒక 2000 2500 ఉన్నట్టుంది స్పీకర్ ఒకటి, ఏమంత ఐడియా లేదు, అంతే చూసినంత వరకు అయితే అంత ఉన్నట్టుంది. ఇక మొత్తానికైతే ఇట్లున్నది మన సెటప్ అయితే. ఎట్లుందో కామెంట్ చేయండి, మీరు నాకు సపోర్ట్ చేస్తారనే కోరుకుంటున్నా. మీరు సపోర్ట్ చేయడం వల్ల నాకు ఇంకా ఇంట్రెస్ట్ అనిపిస్తూ ఉంటుంది, ఇంకా వీడియో చేయాలనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ఈ వీడియో ఎక్కడితోనైతే ముగిస్తున్నా. జై జవాన్, జై కిసాన్, జై డ్రైవర్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా.